భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి ఉద్యోగస్తుల ప్రత్యేక సమావేశానికి హాజరైనటువంటి ప్రియతమ ఆత్మీయ నేస్తాలందరికీ ప్రత్యేకమైనటువంటి జై భీములు తెలియజేస్తున్నాము. ఎంతో కాలం నుండి నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయటాన్ని ఈ వేదిక స్వాగతిస్తుంది. ఇంటర్, డిగ్రీ, పీజీలో మార్కులతో సంబంధం లేకుండా గత డీఎస్సీలో నిబంధనలను అమలు చేయాలని, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నార్మలైజేషన్ విధానంలో మెరిట్ ఉన్నవారికి అన్యాయం జరగకుండా చూడాలని, డీఎస్సీ పరీక్షలు రాయడానికి కనీసము తొంభై రోజుల సమయం ఇవ్వాలని, పరీక్షలు పూర్తయ్యే వరకు ఏపీపీఎస్సీ పరీక్షలు కానీ కానిస్టేబుల్ మెయిన్ పరీక్షలు కానీ వాయిదా వేయాలని, ఒకే జిల్లాకు ఒకే పేపర్ ఉండేలా చర్యలు తీసుకోవాలని, గత ఏడు సంవత్సరాల నుండి డీఎస్సీ నోటిఫికేషన్ లేనందున అభ్యర్థుల వయోపరిమితిని ఖచ్చితంగా నలభై ఏడు సంవత్సరాలకి పెంచాలని, ఆన్లైన్లో దరఖాస్తు అప్లై చేసుకోవడానికి ఎదురవుతున్నటువంటి వెబ్సైట్లోని సాంకేతిక పరమైన అవరోధాలను వెంటనే తొలగించాలని, ఎస్సీ ఎస్టీలకు గతంలో ఇచ్చినటువంటి పర్మనెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ని ప్రస్తుతం అనుమతించాలని ఈ వేదిక తరపున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ అతిథులందరికీ ప్రత్యేకమైనటువంటి జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్. Thank you and all.